Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని మార్కెట్లలో టమాటా ధరలు, మనం ఈరోజు టమాటా ధర ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు దాని గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది ఓన్లీ నా ఎక్స్పెక్టేషన్ వీడియో. ఇంతకంటే ధర అనేది కొంచెం తగ్గొచ్చు, లేదన్నా ఇంతకంటే ధర అనేది పెరగొచ్చు. అంటే market ఈరోజు ఎలా ఉండొచ్చు అనేది ఒక ఎక్స్పెక్టేషన్ అయితే వీడియో చేస్తున్నాను. ప్రస్తుతానికైతే అన్ని మార్కెట్లకి అయితే స్టాక్ అనేది పెరుగుతుంది. రోజు రోజుకి కొత్త కాయలు అనేది రావటం వల్ల స్టాక్ అనేది పెరుగుతుంది. చూడాలి మరి ఈరోజు రేట్లు ఎలా ఉంటాయని. కొంచెం ఏమన్నా స్టాక్ ఏమన్నా తగ్గితే ఒక రకమైన రేట్లు అయితే పడవచ్చు, లేదంటే సేమ్ నిన్నట్లాగే market అయితే ఉండొచ్చు. పెద్ద బాక్స్ వచ్చేసి ఒక నాలుగు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయల దాకా అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. Four hundred rupees to thousand rupees దాకా అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు ముప్పై కేజీల బాక్సు. అలాగే చిన్న బాక్సులు వచ్చేసి వంద రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయల దాకా అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. Hundred rupees to five hundred fifty rupees దాకా అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు పదిహేను కేజీల బాక్సు. కోలార్లో అయితే మాత్రం ఆరు వందల యాభై రూపాయల దాకా అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు.